Hello everyone, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరు ఎలా ఉన్నారండి? సో ఇంకా మన వ్లాగ్లోకి వచ్చేస్తే ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మా ఇల్లు ఎలా ఉందో అయితే మీకు చూపించేస్తాను అనమాట. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఇంత చిందరవందరగా చేసేసారు అనమాట మా ఇద్దరు పిల్లలు. సో వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చులే అనుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. వచ్చిన తర్వాత అనిపిస్తుంది అబ్బా క్లీన్ చేసేసి ఉంటే అయిపోయేది కదా, మళ్ళీ వచ్చిన తర్వాత ఇంత పెద్ద పని అయిపోయింది అని అనిపిస్తుంది. కానీ మేము వచ్చే వరకు ఒకటి విండో ఓపెన్ ఉందన్నమాట. దానివల్ల అయితే డస్ట్ బాగా వచ్చింది ఇంట్లోకి, ఇంత డస్ట్ అయితే రాదు. అండ్ మేము ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా వెళ్ళాం కాబట్టి కొంచెం ఎక్కువే డస్ట్ పట్టింది. సో దీనివల్ల అయితే నాకు ఇంకా పని చాలా అయిపోయింది అనమాట. ఇంకా ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కూడా తిరిగి ఇంటికి వచ్చి ఇంటి పనులు చేయండి అయితే కుదరదు కదా. సో ఇదైతే నేను స్టార్ట్ చేసి చేసేసిన అనమాట. క్లీనింగ్ అంతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేస్తున్నా. అండ్ మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చూసుకోవచ్చు అన్నమాట వ్లాగ్స్ అన్నవి. సో ఇట్లా అయితే అంతా క్లీనింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. అండ్ మా ఎదురుగా ఉండే ఆంటీ వాళ్ళు కూడా లేరన్నమాట. దానివల్ల ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కువ అయిపోయింది. ఇంటి ముందన్నా కొంచెం క్లీన్ ఉండేది వాళ్ళు ఉంటే. సో ఇట్లా అయితే అయిందనమాట. చాలా డస్ట్ అయితే ఉండిపోయింది. ఇంకా అంతే కదండి, ఇంటిని వదిలేసి మనం ఎక్కడికైనా వెళ్తే ఇంకా ఇంట్లో పరిస్థితి అట్నే ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఖచ్చితంగా ఉండాలని అనేది ఇందుకే. సో ఇట్లా అయితే అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా నాకు హెడేక్ అయితే చాలా హెడేక్ వచ్చేసింది. ఎండలో మళ్ళీ జర్నీ చేసి వచ్చాము, మళ్ళీ ఇంకా ఇంట్లో అయితే ఇంత పని ఉండిపోయింది అనేసి ఇంకా నేనైతే ఫస్ట్ కొంచెం బూస్టప్ అవ్వాలనేసి అయితే టీ పెట్టుకుంటున్నాను అనమాట. టీ పెట్టుకుంటే అప్పుడు మనకి కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. దానివల్ల మనం కొంచెం పని తొందరగా చేసేసుకోవచ్చు. సో నాకైతే టీయే ఎనర్జీ అనమాట. మంచి చాయ్ పెట్టుకొని తాగాలన్నమాట. సో ఇట్లా అయితే నేను చాయ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. మేమైతే ఊరికి వెళ్తున్నామంటే చాలా ఉత్సాహంగా వెళ్తాం అనమాట. ఇంకా ఊర్లో చదురుకొని అని చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం డల్ అయిపోతాం అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. సో నాకైతే డబుల్ డబుల్ పని అయిపోతుంది. అండ్ ఇంకా ఈ లగేజ్ అనేది ప్యాక్ చేసుకోవడం ఉంటుంది చూడండి. ఈ బ్యాగ్ ప్యాక్ చేయడం అయితే అమ్మో ఇది పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఇంకా చిన్నపిల్లలవి అయితే మెస్సీ మెస్సీ అయిపోతాయి. ఎంత బాగా సదిరి పెట్టినా కూడా ఒకటి తీసామంటే ఇంకొకటి దొరకదు. కొన్ని కొన్ని అయితే మిస్ అయిపోతుంటాయి అన్నమాట. సో ఇది పెద్ద తలనొప్పి అయిపోతుంది ప్యాక్ చేసుకోవడం అన్నది అయితే. ఇంకా ఇట్లా కొంచెం బ్రేక్ ఇచ్చి టీ తాగిన తర్వాత అయితే మళ్ళీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. అంతా మాప్ చేసిన తర్వాత ఇంకా ఇదే విండో నేను చెప్పింది ఓపెన్ అయిందనమాట. ఓపెన్ అవ్వడం వల్ల డస్ట్ అన్నది అంత వచ్చింది. ఎందుకు ఓపెన్ అయింది అంటే మేబీ అది వైఫై వైర్ అనేది అక్కడ నుంచి ఇచ్చామన్నమాట మేము. దానివల్ల కొంచెం విండోర్ అనేది సరిగా పట్టట్లేదు. సో దానివల్ల ఇట్లా ఓపెన్ కావచ్చు అని అనుకుంటున్నాను నేను. సో ఇట్లా అయితే అంతా డస్ట్ అనేది క్లీన్ చేసుకుని, ఇది సన్నగా ఉంటుంది అనమాట సందు, ఓన్లీ మా వరకే, ఎవరు నడవరు. సో ఇంకా మాది ఏంటంటే ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. అంత ఏమంటారు ఐడియా, బొల్లారం అంటే మీకు తెలిసిన వాళ్ళకైతే కొంచెం ఐడియా ఉంటుంది అనమాట. ఇండస్ట్రియల్ ఏరియా ఇది, బాగా నల్లగా పొగ వస్తుంది అనమాట. అదే దాందే ఎఫెక్ట్ ఇదంతా, అంత నల్ల పొగ అన్నది పట్టిపో పడుతుంది అనమాట ఇదంతా. సో ఒక్కరోజు క్లీన్ చేసుకోకున్నా కానీ కొంచెం డస్ట్ డస్ట్గా ఉంటుంది. సో డైలీ మాప్ చేసుకోవాలి అనమాట. సో అలాంటిది ఫిఫ్టీన్ డేస్ అయ్యేసరికి ఇంత అయితే డర్ట్ అయితే పేరుకుపోయిందన్నమాట. సో ఇదంతా క్లీన్ చేసేసుకున్నాం అనమాట. అండ్ మా ఏరియాలో అంటే ఈ బొలారం సైడ్ అయితే వాటర్కి బాగా ఇబ్బంది ఉందన్నమాట. వాటర్ అనేది సరిగ్గా రాదు. సో మా బిల్డింగ్లో అయితే మా ఓనర్ వాళ్ళు వాటర్ అయితే బాగా సప్లై చేస్తారనమాట. అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా, వాటర్ విషయంలో అయితే ఇబ్బంది లేకుండా అయితే చూస్తారు. చాలా మంచిగా ఉంటారనమాట ఓనర్ వాళ్ళందరూ, అందరితో మంచిగా ఉంటారు. సో ఇట్లా అయితే క్లీన్ క్లీన్ చేసిన క్లీన్ చేసి లోపలికి వచ్చే వరకు ఇంకా మా పిల్లలు మళ్ళీ చూసారు కదా, ఇగో ఇట్లా అన్నీ పరుస్తారనమాట బొమ్మలు అనేది. మీ పిల్లలు కూడా అంతేనా? అంతే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి చిచ్చర పిడుగు పిడుగులు మీ ఇంట్లో కూడా ఉన్నారా? సో ఇలా అయితే ఇంకా ఈ డర్ట్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా డస్టింగ్ అయితే చేస్తున్నాను ఈ విండో దగ్గర. అక్కడే మనకు మిషన్ ఉంటుంది అనమాట, వాషింగ్ మిషన్. దానిపైన కూడా చాలా డస్ట్ అనేది పేరుకుపోయింది అనమాట. సో దాన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను. అండ్ మనం ఏవైనా క్లీన్ చేస్తే ఇలాంటి ఎలక్ట్రానిక్వి ఎలక్ట్రానిక్వి క్లీన్ చేస్తే కనుక మనము స్విచ్ అనేది ఆఫ్ చేసుకొని క్లీన్ చేయాలన్నమాట. సో ఇలా అయితే క్లీన్ చేసిన తర్వాత అన్ని అన్ని బట్టలు అయితే వాషింగ్కి వేసేసిన అనమాట. ఇట్లా అన్నీ ఒకటి వెనుక ఒకటి పనులు అయ్యేసరికి కూడా మనం కూడా కొంచెం అలసిపోతూ ఉంటాం కదా. సో ఆ తర్వాత అయితే ఇంకా బెడ్ అన్నది క్లీన్ చేస్తున్నా. ఇదేంటంటే మేము చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఈ వాటర్ ప్రూఫ్ కవర్ అయితే తీసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ క్రైలో తీసుకున్నా ఇది. అంతకుముందు వేరే క్లాత్తో వస్తుంది కదా వాటర్ ప్రూఫ్ది, అది తీసుకున్నాను అనమాట. అది అంత యూజ్ కాలేదు నాకు, అది ఉతకాలి. అండ్ కింద బెడ్లు కూడా తడిసేవన్నమాట. కొంచెం అది ఒక టూ త్రీ వాషెస్ తర్వాత ఖరాబ్ అయిపోయింది. సో దానికోసం నేను ఇలాంటి కవర్ లాంటిది తీసుకున్నా. అండ్ మా బెడ్స్ ఏంటంటే వేక్ ఫిట్ బెడ్స్ అన్నమాట. సో దానివల్ల ఏంటంటే నడుము నొప్పి అన్నది కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట. దానికోసం అని అయితే వేక్ ఫిట్ అయితే ఆర్డర్ చేసి తీసుకున్నాం అనమాట. అది వెబ్సైట్స్ ఉంటాయి, వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ చేసుకోవాలన్నమాట. మనకి సైజ్ని బట్టి అయితే మనకి కస్టమైజ్ చేసి ఇస్తారనమాట బెడ్స్ అనేవి. ఇంకా ఇదంతా అయిన తర్వాత పిల్లలకి స్నానాలు చేయించి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇలా మెస్ చేసేసిండు మా చిన్నోడు. మనం ఇక్కడ చేస్తుంటాం, అక్కడ పిల్లలు చేస్తూనే ఉంటారు. సో ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అన్నమాట.
సో ఆ తర్వాత అయితే నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసిన. వంట ఏంటంటే ఆ రోజు మాకు ఇంకా ఊరికి వెళ్ళి వచ్చినాం కాబట్టి ఇంట్లో ఏ కూరగాయలు అయితే ఉండవు. సో ఆలుగడ్డ అయితే ఉంది, దాంతో అయితే నేను ఏమంటారు వెజ్ బిర్యానీ టైప్లో అయితే పోపులాగా వేసిన అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఓన్లీ ఆలు ఉంటే ఇలా చేసుకుంటాను అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫ్రై లాగా ఉంటుంది అనమాట ఇది. మనము ఆలుని మొత్తం ఫ్రై చేయాలి, ఏమంటారు గోల్డెన్ కలర్ రావాలి. అలా చేసి దాన్ని మళ్ళీ అన్నం వేసి పోపు వేసుకోవాలన్నమాట. సో ఇట్లా అయితే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. సో తర్వాత అయితే ఇంకా మేము డిన్నర్ చేసేసిన తర్వాత అయితే ఇంకా నేను ఈ ఏమంటారు ఫ్రిడ్జ్ అన్నది క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మేము ఊరికి వెళ్ళే ముందు ఫ్రిడ్జ్ అంతా నేను అంత క్లీ ఏమంటారు వెజిటేబుల్స్ అన్నవి ఏమీ లేకుండా తీసేసినా కదా. సో మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది కాబట్టి పనిలో పని ఇది కూడా అయిపోతుంది అనేసి అయితే నేను అంతా డీప్ క్లీనింగ్ అయితే చేసిన అనమాట ఫ్రిడ్జ్ది. అండ్ ఫ్రిడ్జ్ టూర్ కూడా త్వరలో చేద్దామని అనుకుంటున్నాను నేను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇట్లా అయితే అంత క్లీన్ చేస్తున్నా నేను. మా చిన్నోడైతే నన్ను క్లీన్ చేయనియట్లేదు, తనే చేస్తున్నాడు. పిల్లలు అంతే కదా, మనం ఏదైనా చేస్తున్నామంటే మధ్యలో దూరుతారు. ఇంకా మా చిన్నోడైతే మరీ ఎక్కువ. కాకపోతే పిల్లలతో కొన్ని చేయించవచ్చు, కొన్ని చేయించరు అదనమాట. సో ఇది ఈ క్లీనింగ్ ప్రాసెస్లో కూడా నేను ఫ్రిడ్జ్ అనేది ఆఫ్ చేసి ప్లగ్ అనేది తీసాను అనమాట. ఇదైతే మనం మర్చిపోవద్దు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు, ఎందుకంటే లోపలికి ఎక్కి ఆడుతూ చేస్తూ ఉంటారు కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇట్లయితే నేను అంతా డీప్ క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట ఫ్రిడ్జ్. ఇది పైన ఫ్రీజర్ అనమాట. ఇందులో మనకి ఇలా ఒకటి లిక్విడ్ లాంటిది బాక్స్ ఇచ్చారనమాట. ఇది ఏంటంటే కరెంటు పోయినా కూడా కూల్గా ఉంటుంది. దానిపైన మనము మిల్క్ ప్యాకెట్స్ అని ఇలాంటివి ఏమన్నా ఉంటాయి కదా, ఎక్కువసేపు అయినా కూడా కూల్గా ఉంటాయి అనమాట దానిపైన పెట్టుకుంటే. సో అది ఇచ్చారనమాట దీనికి. ఇది క్రోమా కంపెనీది అనమాట ఫ్రిడ్జ్ అన్నది. సో మేము అది తీసుకున్నాము అప్పుడు. ఇది ఆల్మోస్ట్ తీసుకుని కూడా ఫోర్ ఇయర్స్ ఏమో అవుతుంది అనుకుంటున్నాను. సో ఇట్లయితే క్లీన్ చేసేసిన, అన్నీ మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టేసిన. ఇంకా సో ఇదండి మన వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుస్తాను. Till then take care, bye.